పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పర్యావరణాన్ని కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణకు సంబంధించి సాంస్కృతిక సారథి కళాబృందం నుంచి జ్యోత్స్న గలం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చ పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
తెలంగాణ రాష్ట్రంలో
సందమామ
పేదల సర్కారు వచ్చే
సందమామ,
ఆరు గ్యారంటీలు
సందమామ
అందించగ వచ్చెనమ్మ
సందమామ.
రాష్ట్ర ప్రజల సంక్షేమం సందమామ భలే రంగదామ, సర్కారు సంకల్పం సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
మహాలక్ష్మి పథకంతో
సందమామ,
మహిళా సాధికారికత,
సందమామ,
ఉచిత బస్సు ప్రయాణము,
సందమామ,
ఆర్టీసీ బస్సులోన
సందమామ,
నెలకు 2500 సందమామ భలే రంగదామ, ప్రభుత్వము అందించును సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చ పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ. నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ సందమామ. నేడు ప్రజాపాలనొచ్చె.